అయనేషు చ సర్వేషు యథా భాగవమవస్థితాః భీష్మమేవాభిరక్షస్తు భవంత సర్వ ఏవహి. అంటే ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యునితో ఏం చెప్తున్నారంటే, మీరందరూ వ్యూహ మార్గమున మీ మీ నియమిత స్థానాల్లో ఉండి భీష్ముని సర్వ విధాలుగా కాపాడవలసిందిగా ద్రోణాచార్యుడిని దుర్యోధనుడు కోరుతున్నాడు. అలా ఎందుకు కోరుతున్నాడు అనే దానికి ఒక విషయం ఉంది. ఏంటి ఆ విషయం అంటే ఏంటంటే, ఈ ఎవరైతే ఉన్నారో ద్రౌపదిని యొక్క పుత్రుడు శిఖండి. యాక్చువల్లీ ఈ శిఖండి మొట్టమొదట ఒక స్త్రీ రూపం. అయితే స్త్రీగా ఉన్న తర్వాత ఆయన యుక్త వయసులో భీష్మాచార్యులు ఉన్నప్పుడు ఆయన మోహిస్తుంది. మోహించినప్పుడు అతను ఏం చేస్తాడంటే, నేను చేసుకోను అంటాడు. నాకు మా నాన్నగారికి ఇచ్చినటువంటి శాంతనుడికి ఇచ్చినటువంటి మాట కోసం నేను వివాహం చేసుకోనని చెప్తాడు. కానీ అనేక రకాలుగా ఆ స్త్రీ ఆయన వెంటబడుతుంది. కానీ ఆయన ఒప్పుకోడు. అప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుంటే, యుద్ధరంగమున నేనే శిఖండిగా మారి నీ యొక్క విజయాన్ని అడ్డుకుంటాను అని శపథం చేసి వెళ్ళిపోయి శిఖండిగా మారుతుంది. అంటే ఇది ఈ విషయాన్ని దుర్యోధనుడు తెలుసు. అంటే శిఖండిగాని ఎదురుగాని వచ్చినట్లయితే భీష్ముడు యుద్ధం చేయడు, భీష్ముడు యుద్ధం చేయకపోతే కౌరవ సైన్యం ఓడిపోతుంది అనే ఒక ఆయన యొక్క ఆలోచన ఉంది. అప్పుడు ద్రోణాచార్యులతో ఏమన్నాడంటే, శిఖండి భీష్మాచార్యుల దగ్గరికి రాకుండా మీరు శిఖండిని అడ్డు తొలగించాలి. ఒకవేళ వచ్చినట్లయితే భీష్మాచార్యులు యుద్ధం చేయలేరు. భీష్మాచార్యులు కానీ యుద్ధం చేయలేకపోతే మనం ఓడిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా భీష్మాచార్యులను మనం ఒక్కరిని కాపాడుకున్నట్లయితే పాండవ సైన్యాన్ని మొత్తం కూడా మనం ఊచకోత కోసి పాండవులను చంపి మనం రాజ్యాన్ని పొందవచ్చు అనే విషయాన్ని ద్రోణాచార్యులు చెప్తాడు. అప్పుడు ద్రోణుడు కూడా ఏం చెప్తాడంటే, సరే మహారాజా, శిఖండిని భీష్మాచార్యుల ముందుకు రాకుండా చేసే బాధ్యత నాది, అదేవిధంగా భీష్ముని కాపాడే బాధ్యత కూడా నాదని ఆయనకి సెలవిస్తారు. అంటే ఆయనకి మాటిస్తారనమాట. ఇది దీని యొక్క భావం. జై శ్రీకృష్ణ.